ఫ్రెండ్స్ చూడండి, షాపు పోకుండా మా ఆయన ఈరోజు పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేస్తున్నాడు. వీడు మా చిన్నోడు, అంటే మా చిన్ని డాటర్. అయ్యో వాడు మా పెద్దోడు ఎందుకు చేస్తున్నాడు. ఇంటి ముందర కొంచెం చెట్టు ఉంటే చెట్టు కింద మంచం వేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. కడప అసలే హీట్ కదా, సో అందుకని ఇంట్లో ఫ్యాన్లు కూలర్లు ఉన్నా మనకి పనికిరావు.
డాడీ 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 దీంట్లో మ్యాజిక్ ఓం భీం బుష్.
ఇలా ఎండ ఎండ ఉంటే ఖచ్చితంగా చెట్టు కిందకి రావడం. మా అమ్మాయి మ్యాజిక్ చేస్తుందంట. ఎట్లా మా చేసేది మ్యాజిక్? ఎట్లా నాన్న చేసేది?
వా
వావ్, స్కెచ్లు వచ్చినాయి మ్యాజిక్ చేసి ఉంటే. Okay, excitement with my cute daughter.
Om Bheem bush.
అమ్మో చెప్పు వ్యూవర్స్కి చెప్పు మ్యాజిక్ చేశాను వచ్చిందని. ఇక్కడ మ్యాజిక్ చేశాను.
మ్యాజిక్ చేస్తాను వచ్చాది నువ్వురా.
ఇప్పుడు చూడు పడిపోవడానికి ఎంత కిందికి వెళ్తున్నాడు.
నాన్న ఏరోప్లేన్ ఏరోప్లేన్ స్పెల్లింగ్ చెప్పు నాన్న. సూపర్. ఏడపోతుంది నాన్న అది? కనపడిందా నీకు? కనపడిందా?
పైకి పోతాను.
కనపడిందా? ఓకే.
కనిపించలేదా?
కనిపించలేదు.
చూడండి నన్ను పట్టుకొని మేడం అంటుంది, ఎంత భయం లేదు దీనికి.
డాడీ డాడీ మళ్ళా మ్యాజిక్ చేసిన.
ఓకే చెయ్యి.
చేయనా బంగారు కొండ.
ఓం భీం బుష్.
అమ్మో
బా పులివెందుల మ్యాజిక్
అన్ని కష్టాలు ఉన్నా అన్ని ఒక్క రోజు ఇలా టైం స్పెండ్ చేస్తే మేము అన్నీ మర్చిపోతాం.
నువ్వు చేయి, నువ్వు చేయబట్టు.
సరే
రాలా. ఇప్పుడు నువ్వు చేయరా మ్యాజిక్? ఇప్పుడు నువ్వు చేయరా మ్యాజిక్? ఒక్క నిమిషం.
మా చిన్నోడు మాట్లాడుతున్నాడు చూడండి, వ్యా వ్యా ఊ అని చిన్న చిన్ని ముద్దు ముద్దు మాటలతో
మ్యాజిక్ చేయరా?
ఓం భీం బుష్.
ఏదో మాట్లాడక మాట్లాడుతున్నా అని యూట్యూబ్ ఛానల్ చేయడం చాలా కష్టం అండి బాబు. ఏ కంటెంట్ దొరకదు. మనం కంటెంట్ క్రియేట్ చేయాలా, అనవసరమైన మాటలు మాట్లాడాలా, మనకు తెలియని వాయిస్ అంతా ఇవ్వాలి, మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలియదు, ఎలా మాట్లాడతారో తెలియదు. ఫస్ట్లో కొందరికి పిచ్చిగానే అనిపించవచ్చు, కొందరు తర్వాత తర్వాత అది ఫ్యాషన్గా అవ్వచ్చు. మా ఆయన ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఏం ఆలోచిస్తున్నావు డాడీ?
నువ్వు బతుకున్నది రెండు ప్లేట్లు వేసుకోవడం.
ఏంటండి ఈసారి చెప్పు. చూడండి ఏం ఆలోచిస్తున్నావు అంత దీర్ఘంగా అంటే, బతుకంగానే నేను రెండో పెళ్ళి ఎలా చేస్తా అని ఆలోచిస్తున్నాడంట. ఎంత శాడిస్ట్ మొగుడో చూడండి. అది నేను ఎదురుగా ఉండంగానే చెప్తున్నాడు. భయం ఉండేవాడైతే ఆ మాట చెప్తాడా? ఒంట్లో భయం లేదు నానా. మీ నాన్నకు భయం లేదు కదా?
ఉంది ఉందమ్మా, దయ్యాలు చూసే ఉంటుంది.
ఏమనుంది? దయాలు చూస్తే భయం వేస్తుందా? నాన్నకు భయం ఉందే చిన్నోడు? లేదు లేదు కదా అమ్మా, లేదు కదమ్మా. అమ్మా చూడండి ఎంత ముద్దుగా అమ్మా అమ్మా అంటుందో.
అమ్మా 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 అమ్మా
దానికి వన్ ఇయర్ కూడా కంప్లీట్ కాలేదు, ఎంత బాగా అమ్మా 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 అంటుందని. ఏయ్ అమ్మో అమ్మో అమ్మో.
అమ్మా.
ఏ సౌండ్ అమ్మా,
దాన్ని
ఏం కావాలా? నేను సెల్ వీడియో షూటింగ్ చేస్తున్నా కదా. చూడండి ఎలా గిచ్చుతుందో. హోంవర్క్ రాసినావా? హోంవర్క్ రాసినావా?
ఇంకా రెండు రోజులే స్కూల్, మన హాలిడేస్.
హోంవర్క్ రాసినావా?
రాసిన రాయకుండా పెట్టి రాసిన రాయకుండా పట్టించుకోరు.
వస్తా ఖర్చులు పడతాయి. అవునా? మేడం ఫోన్ చేస్తే
సరిగా
మేడం ఫోన్ చేస్తా.
భయపడాలనా?
భయపడను, నీకు భయపడను.
నీకు భయపడాలా? ఏ భయపడుకో కాదనుకో.
ఈరోజు ఒక్కరోజు కూడా
ఈరోజు ఒక్కరోజు పోలే, నా రేపు కూడా పోము.
పోలే
ఇంకా టూ డేస్ ఉంటే హాలిడేస్.
ఇంకా టూ డేస్ హాలిడేస్.
హోంవర్క్ లేదు, తొక్క వర్క్ లేదు.
ఆ హోంవర్క్ లేదు, తక్కువ వర్క్ లేదు.
చదువుకోవా?
చదువుకోను చదువుకోను.
చదువుకొని ఎవరేం చేసినారు?
ఏంది
అందుకే డాడీ నువ్వు నాకు చూలు పంపిద్దని.
నేను చెప్పినానన్నా.
స్కూల్కి పంపియద్దా?